ఆ దేవదూత మరి గొర్రెలతో మాట్లాడుతున్న మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, అయితే పదవచనం, రెండవ అధ్యాయం లూకా సువార్త పదవచనంలో, అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను అని మరి దేవదూత గొర్రెలతో చెబుతున్న మాట ఇది. చూడండి ప్రభునందు ద్వారా, మొట్టమొదటిగా దేవదూత మాట్లాడుతున్న మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే భయపడకుడి అని చెబుతూ ఉంది. ఎందుకంటే ప్రభునందు ద్వారా వాళ్ళు గొర్రెలు కాస్తున్న సమయంలో ఒక వెలుగు వారి ఎదుకు వచ్చింది. ఆ వెలుగు చూడగానే భయపడుతున్న గొర్రెలతో మాట్లాడుతున్నది. అయితే ఆ దూత మాట్లాడుతున్న మాటని ఇంకా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఇదిగో ప్రజలందరికీ, చూడండి ప్రభునందు ద్వారా, ప్రజలందరూ అంటే కేవలము ఒక రాష్ట్రానికి సంబంధించిన వారు, ఒక దేశానికి సంబంధించిన వారు కాదండి. ప్రపంచంలో ఉన్న ప్రతి మానవునికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు, ప్రపంచంలో ఉన్న ప్రతి దేశములకు చెందిన వారు, ప్రపంచంలో ఉన్న ప్రతి మానవునికి కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం అండి. ఏంటి ఆ సువర్తమానము అంటే, ఆ మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నానని చెబుతూ, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ప్రభునందు పిల్లరా, ఆనాడు దేవదూతలు గొర్రెలతో చెబుతున్న గొర్రెల కాపరులతో చెబుతున్న మాట, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. అయితే ఎవరు పుట్టారండి? రక్షకుడు. రక్షకుడు అనగా రక్షించేవాడు. వేటి నుంచి రక్షించుటకు ఆయన ఈ భూమి మీదకి వచ్చారంటే, మొట్టమొదటిగా ఆదాము వాళ్ళు చేసినటువంటి పాపము సమస్త మానవాళి మీద ఆరోపించబడినప్పుడు, ఆ సమస్త మానవాళి పాపము చేయడం ద్వారా మరణం అనేది సంప్రాప్తించింది. అయితే ఈ మరణము తప్పించబడాలి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు పరలోకంలో ఉంటే మాత్రమే సరిపోదండి. పరలోకంలో ఉన్న ఆయన ఈ భూమి మీదకి దిగి రావాలి. శరీరమును దాల్చుకొని ఈ భూమి మీదకి వస్తేనే, ఈ భూమి మీదకి వచ్చి సమస్త మానవాళి నిమిత్తమై ప్రాణము పెడితేనే మనందరికీ రక్షణ కలుగుతుంది. మనం పాపము నుంచి విడుదల పొందుతాం, అపరిశుద్ధతలో నుంచి విడుదల పొంది పరిశుద్ధతలోకి చేర్చబడతాం. అవినీతిమంతులుగా ఉన్న మనము నీతిమంతులముగా మార్చబడాలి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి రావాలి. మనము నిర్దోష దోషములో నుండి నిర్దోషత్వములోకి రావాలి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి వచ్చి సమస్త మానవాళి అయిన మన కొరకు ప్రాణం పెట్టడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. కాబట్టి ప్రభునందు ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఆయన ఎందుకోసం వచ్చాడో తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారు సమస్త మానవాళి కొరకు ప్రాణం పెట్టడానికి వచ్చాడు అని తెలియజేస్తూ, అందరికీ కూడా అదే క్రిస్మస్ అని తెలియజేస్తూ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.